హలో అండి, welcome P R K sarees. Beautiful sarees అండి. క్వాలిటీ అయితే మనకి చాలా మెత్తగా ఉంటాయి. పార్టీ వేర్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి ఈ శారీస్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు శారీస్ చూడండి, స్మాల్ బోర్డర్లో ఇది విస్కోస్ బోర్డర్ అన్నది వస్తుంది. క్లాత్ లైట్ వెయిట్గా ఉంటుంది, మనకి పలచగా కూడా ఉండదండి, మళ్ళీ మందంగా ఉన్నట్టుంటుంది. ఇదైతే ప్రింట్ కాదు, ఇదంతా జరీ వీవింగేనండి. చూడండి, ఇదంతా జరీ వీవింగు. క్లాత్ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇవన్నీ మీకు బయట ప్రైజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. మనం ఇస్తుంది మంచి బెస్ట్ బెస్ట్ ఆఫర్ ఆఫర్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో మేము పోస్ట్ ద్వారానే వేస్తామండి. మీకు డిడిటీసీ కనుక వేయాలంటే ఇంకొక ఫిఫ్టీ రూపీస్ అన్నది ఎక్స్ట్రా పడుతుంది మీకు కొరియర్ ఛార్జ్ అన్నది. అప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. పోస్ట్ ద్వారా అయితే మీకు కొరియర్ ఛార్జ్ అన్నది తగ్గుతుంది కాబట్టి మేము ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వగలుగుతున్నాము. Only twelve hundred free shipping అండి. అసలు జరీ చూడండి, ఇవన్నీ క్వాలిటీ శారీస్ అండి. మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉండే శారీస్ ఇవన్నీ. మీకు క్లారిటీగా అర్థం అవటం కోసమే నేను ఇలా చూపిస్తున్నాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. బోర్డర్, ఈ బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే బ్లౌజ్ అన్నది వస్తుందండి. ఇదంతా విస్కోస్ జరీ. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి వస్తుందండి ఈ బోర్డర్. అక్కడక్కడ ఈ చిన్న బుటీస్ అన్నవి వచ్చాయి. మధ్యలో మనకి హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ ఉందండి. చూడండి, ఇది హాఫ్ మీటర్ వరకు ప్లెయిను. ఇక ఇదంతా ఆల్ ఓవర్ శారీ అన్నది ఈ విధంగా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ అండి. అసలు శారీ కట్టుకుంటే ఉంటుందండి పండక్కి సూపర్ లుక్ ఉంటుంది. ఎవరైనా సరే చాలా బాగుంది అనాల్సిందేనండి శారీ అయితే మాత్రం. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తానండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. ఇదైతే రాణి పింక్ కలర్కి బ్లూ కలర్ అన్నది వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బార్డర్ అన్నది వస్తుంది. ముందర టోటల్ ఫైవ్ కలర్స్ ఉంచానండి. చూడండి, వంకాయ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి, ఆ జరీ అయినా సరే మీకు మంచి క్వాలిటీలో ఇస్తున్న శారీ అండి. ఈ ప్రైస్కి అయితే పక్కా ఎక్కడ దొరకదని మాత్రం నేను పక్కా చెప్పగలనండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు పైన ఎబోనే ఉండొచ్చు ఈ శారీ ప్రైస్ కూడా. చూడండి, ఫ్యాన్సీగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. దీనికి వచ్చేసి రాణి పింక్ కలర్ బార్డర్ అన్నది వచ్చింది. తర్వాత పెసర గ్రీన్ అండి, డార్క్ కలరు పెసర గ్రీన్. దీనికి చాక్లెట్ కలర్ అన్నది బోర్డర్ అయితే ఇచ్చారు. మనకు అదే సేమ్ బ్లౌజ్ అన్నది వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. మనం చూసిన రాణి pink colour sari, navy blue border.
చూడండి, ఇది కాఫీ పొడి కలర్కి నేరేడు కలర్కి రెండు మిక్సింగ్లో ఉందండి ఇది. దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ అన్నది వచ్చింది. ఈ విధంగా ఆరెంజ్ కలర్తో పళ్ళు, అదేవిధంగా ఆరెంజ్ కలర్ అన్నది బ్లౌజ్. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, రామా గ్రీన్ కలర్ కూడా నేరేడు కలర్ అన్నది బోర్డర్ అన్నది వచ్చింది. ప్లీజ్ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేసినట్లయితే వీడియో ఇంకొంతమందికి పాస్ అవుతుంది. తక్కువ రేట్లో వాళ్ళు కూడా ఈ పండగకి మంచి శారీస్ అన్నవి తీసుకుంటారు. ఈ కలెక్షన్లో అయితే ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you for watching.